హాయ్ అండి, నేను చట్నీ చేశాను. ఇది రైస్లోకైనా ఇడ్లీ దోశల్లోకైనా బాగుంటుందండి, ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది. ఒక బాండి తీసుకునండి, దానిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని 6-7 పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం చూసుకునండి, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక టీ కప్ అంత కందిపప్పు తీసుకునండి, 2-3 సార్లు కడిగి పక్కకు పెట్టాను, అది వేసేస్తున్నాను. టీ తాగుతాం చూడండి, ఆ కప్పు అంత కందిపప్పు అన్నమాట. అలాగే కొంచెము కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలండి. 2-3 రెమ్మలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మంచిగా దోరగా వేయించుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే బాగోదండి, కందిపప్పు వాసన వస్తుంది. ఇలా దోరగా వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి. అలాగే ఒక 3 టమాటాలు వేసుకుంటున్నానండి. ఆ పప్పుకి ఈ 3 టమాటాలు అయితే సరిపోతుంది. చిన్నగా కట్ చేసుకుని టమాటాలు వేసుకుని, అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలండి. దీనిలోనే వేసేసుకుని నేను చింతపండు కడిగి వేసుకుంటున్నాను. పసుపు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అంత పసుపు వేసుకునండి, ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు వేసుకుని ఇవి మంచిగా కలిపేసి ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేస్తే అండి మగ్గిపోతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది చట్నీ. ఎప్పుడు మనం పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ అవి చేసుకుంటాం కదండి. అంటే ఈ కందిపప్పు పచ్చడి కూడా చేసుకుంటారు కొందరు, మేమైతే ఎక్కువ చేసుకోమండి. చేస్తే చాలా బాగుంది. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నాకైతే కందిపప్పు చట్నీ కింద అనిపించలేదండి, అంత బాగుంది. దీనిలోనే వెల్లుల్లిపాయ కూడా వేసాను. ఒక 10 రెమ్మలు అలా వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకోవాలి.
ఇది ఒక రోజుకే పనిచేస్తుందండి. అది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 డేస్ వాడుకోవచ్చు. వాటర్ వేస్తాం కాబట్టి అండి తొందరగా బయట పెట్టేస్తే పాడైపోతుంది. అంతే అండి. ఇలా మంచిగా మగ్గిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ వేయించిన పప్పులు పట్టుకోవాలి. కొద్దిగా బరక బరకగానే ఉంటుందండి ఇది. అలా బరక బరకగా ఉంటేనే చట్నీ టేస్ట్గా ఉంటుంది. మరి మెత్తగా మన పల్లీ చట్నీ అది చేసుకుంటాం చూడండి, అలా కాకుండా ఇలా మిక్సీ అయిన తర్వాత ఈ టమాటా అది కూడా, టమాటా గుజ్జు కూడా వేసేస్తున్నాను. ఏం లేదండి, కొంచెం కారం కారంగా ఉంటే రైస్లో కూడా వేసుకోవచ్చు. కారం తక్కువ ఉంటే మామూలుగా ఇడ్లీ దోశలోకే పనిచేస్తుంది. నేను చేసిన చట్నీ అయితే కారం కారంగానే ఉందండి, అందుకని నేను రైస్లో కూడా కొంచెం పక్కకు పెట్టుకున్నాను. ఇలా అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా ఉన్నప్పుడు మనం రైస్లోకి తీసి పెట్టుకోవచ్చండి, నచ్చితే కావాలంటే. ఉప్పు చూసుకునండి, ఉప్పు సరిపోకపోతే వేసుకుని. ఇలా ఉన్న చట్నీ ఇడ్లీ దోశలో పనిచేయదండి, కొంచెం వాటర్ కలుపుకోవాలి. అది నేను చూపిస్తాను. ఎప్పుడైనా అండి కందిపచ్చడి కొంచెము లూజుగా ఉంటేనే బాగుంటుంది.
అలా చేసుకుంటే అండి ఇడ్లీ దోశలో బాగుంటుంది. ఈ గట్టిగా ఉన్న పచ్చడి రైస్లో బాగుంటుందండి. ఇలా మీరు కూడా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. Thank you.